ఆంధ్రప్రదేశ్లో కౌంటింగ్ ఫలితాలు వచ్చిన దగ్గర నుండి జరుగుతున్నటువంటి హింస ఏదైతే ఉందో అది ఆంధ్రప్రదేశ్కి ఖచ్చితంగా మంచిది కాదని చెప్పి మనం చాలాసార్లు చెబుతూ ఉన్నాం. కానీ కొందరు జనాలు, కొన్ని పార్టీల ముసుగులు ఎందుకు అటువంటి వాటికి మద్దతు ఇచ్చుకుంటూ వెళ్తూ ఉన్నారో నాకైతే అర్థం కాదు. ఎవరు అధికారంలోకి వస్తే వాళ్ళు రోడ్ల మీద ఆ స్థాయిలో హింస చేయడం ఏందో. అన్ని విజువల్స్ కనిపిస్తే అంత పబ్లిక్గా పోలీసులు సాక్షులుగానే పెట్టుకొని దాడులు హింసకు పాల్పడుతుంటే గౌరవనీయులైన హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత గారు అంటారు, ఏం రాలే, ఏడ జరిగినాయి, ఎవరు కేసు పెట్టారు, ఎక్కడ జరిగినాయి, అదంతా కాదు, ఎవరో ఏదో చెబుతూ పోతుంటారు అంటారు మేడం గారు. వాళ్ళ దగ్గర జరిగినప్పుడు అంటారు. మళ్ళీ ఒక హోమ్ మినిస్టర్ అనుకుని బాధ్యత లేకుండా ఎట్లా మాట్లాడతారు? ఎక్కడ జరిగినాయి అంటారు. మేడం గారు ఇది ఇక్కడ మీకు చూపెడతాం. వేంపల్లె, మొన్నటి వరకు మీ పార్టీలో ఉన్న వ్యక్తి సతీష్ రెడ్డి గారు వైఎస్ ఫ్యామిలీ మీద 5 సార్లు పోటీ చేశారు రాజశేఖర రెడ్డి గారి మీద, జగన్ గారి మీద. ఆ సతీష్ రెడ్డి గారు వైసీపీలోకి వస్తే ఆయనతో పాటు వాళ్ళ అనుచరులుగానే కొందరు వచ్చారు. అందులో సతీష్ రెడ్డి గారికి అనుచరుగా ఉన్న అజయ్ కుమార్ రెడ్డి అంట. వేంపల్లె దగ్గర ఏ స్థాయిలో దాడి జరిగిందో ఒకసారి చూడండి. ఇట్లాంటి వీడియోలు సరిపోతాయా? ఆడ ఆయన దున్నపోతునో లేకుంటే పశువునో కొడుతున్నారు అనుకున్నారు, మనిషిని కొడుతున్నారు. ఆడ మనిషిని కొడుతున్నారు చూడండి. రాళ్ళెత్తి, బ్యాట్లెత్తి, బండలెత్తి ఎట్లా కొడుతున్నారు చూడండి. పిచ్చ కొట్టుడు కొడుతున్నారు ఒక మనిషిని కింద పడేసి. మనిషిని కొడుతున్నారు, అదేం కొట్టడం. నెక్స్ట్ చూడండి, కొట్టిపోయి వెనక్కి వెళ్ళారు, మళ్ళీ వచ్చి వరుస పెట్టి బండ వేసి కొద్దుతున్నారు. బండ మీద పక్కనే జనం పోతున్నారు. ఎవడు కనీసం ఏం జరిగిందని ఆ పని కూడా ఆపట్లే. చూడండి ఎట్లా మీద పడి బండలెత్తి గుద్ది అదేం కొట్టడం. విపరీతమైన కొట్టడం. చూడండి, బండలెత్తి బండలెత్తి గుద్దుతున్నారు. బండలెత్తి చూడండి, బండలతో గుద్దుతున్నారు చూడండి. గుద్ది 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 ఏంటది, చచ్చిపోతారా? చాలా సివియర్గా ఉంది ఆయన పరిస్థితి, చాలా కష్టంగా ఉంది. అడుగులు పెడుతున్నారు.
ఆ స్థాయిలో కొడితే చూడండి, మనిషిని ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు రోడ్ల మీద పడి ఇంతగానో రాజకీయ కక్షలతోటి కొడుతూ పోతూ ఉంటే, ఈ స్థాయిలో కొడుతూ పోతూ ఉంటే, ఎవరు అధికారంలోకి వస్తే వాళ్ళు ఈ పని చేసుకుంటూ పోతే ఎవడైనా అసలు కనీసం సంసారాలు చేస్తాడా? ఇదా ఆంధ్రప్రదేశ్కి కావాల్సింది? ఇంత అరాచకమా? ఇట్లాంటి వీడియోలు సరిపోతాయా మేడం మీరు చర్యలు తీసుకోవడం కోసం? ప్రతిపక్షంలో ఉన్న మీరు మాట్లాడిన మాటలకి అధికారం వచ్చిన తర్వాత అనిత గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, సారు దీక్షలో ఉన్నాడు, ఇవేమీ సారుకు కనపడో వినపడో. సార్ వీటి మీద అసలు అబ్బే ఇటువంటి విషయాలు సార్ దగ్గరకు తీసుకెళ్ళకండి, ఇటువంటి విషయాలు తీసుకెళ్ళకండి. ఏమన్నా విచారణలు వేసేటివి ఉంటే అవి తీసుకెళ్ళండి ఫస్ట్ సార్ దగ్గర. ఫస్ట్ అవి, ఇవి కాదు ప్రియారిటీ. ఎన్ని మాటలు మాట్లాడారో, ఏం చేస్తున్నారు, అయ్యయ్యయ్యా. నమస్కారం అండి.